చంద్రబాబు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. నిన్న చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే బ్రాహ్మణ సంక్షేమానికి, అలాగే దేవాలయాల సంక్షేమానికి, అభివృద్ధికి పెద్దపీట వేస్తామని చెప్పి చక్కటి మేనిఫెస్టోని విడుదల చేశారు. ఇవాళ గతంలో చంద్రబాబు గారు ప్రవేశపెట్టిన బ్రాహ్మణ కార్పొరేషన్ని మరలా పునరుద్ధరించి పథకాలన్నీ కూడా గతంలో కంటే ఇంకా మెరుగైన పథకాలు అమలుపరిచి బ్రాహ్మణులకు మరిన్ని పథకాలు అందజేస్తామని చెప్పారు. అలాగే అర్చకులకు మంచి వేతనాలు, ఉపకార వేతనాలు ఇచ్చి వేద విద్యను ప్రోత్సహించే విధంగా, వేద విద్యార్థులను, వేదాలన్నీ కూడా పరిరక్షించే విధంగా మరి అన్ని శాస్త్రాలు కూడా హిందూ ధర్మం ప్రకారం ముందుండేలా చేస్తామని చెప్పి చంద్రబాబు గారు మేనిఫెస్టోలో పెడతాం చాలా హర్షించదగిన విషయం. గతంలో బ్రాహ్మణుల ఓట్లన్నీ వేయించుకుని జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసిన తర్వాత వాళ్ళ స్వార్థం వాళ్ళిద్దరూ చూస్తున్నారు. కానీ కోన రఘుపతి, మల్లాది విష్ణు బ్రాహ్మణులు చేసిందేమీ లేదు. వైసీపీ ప్రభుత్వంలో బ్రాహ్మణ్ కార్పొరేషన్ పూర్తిగా నిర్వీర్యం చేశారు.
బ్రాహ్మణులందరూ కూడా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో చితికిపోయారు. ఆర్థికంగా చాలా వెనకబడిపోయారు అన్ని రంగాల్లో కూడాను, ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా. తర్వాత అటువంటి వారికి మరి చంద్రబాబు వచ్చిన తర్వాత కార్పొరేషన్ పెట్టి అన్ని రకాలుగా కూడా వాళ్ళకి ఉద్యోగాలు కానీ, వ్యాపారం కానీ, చదువులు కానీ అన్ని కూడా నిలబడడం, అండగా నిలబడడం హర్షించదగిన విషయం. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి మేనిఫెస్టోలో ఎవరైతే అర్చకులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పదిహేను వేలు ఇస్తాము, యాభై వేలు పైన ఉన్నటువంటి దేవాలయాలకి, ప్రైవేట్ దేవాలయాలకు కూడా యాభై వేలు లోపు ఉంటే పదివేలు ఇస్తామని చెప్పి, అలాగే దేవాలయ భూములన్నీ కాపాడుతామని చెప్పి, హిందూ ధర్మ పరిరక్షణ చేస్తామని చెప్పి, ఇవన్నీ కూడా మరి మంచి శుభ పరిమాణం.
పురోహితుడు అంటే పురానికి హితవు చేసేవాడు. అంటే అన్ని అన్ని మతాలు, అన్ని కులాల వాళ్ళు మంచిగా ఉండాలనేటువంటి జ్ఞానం కలిగిన వాడు పురోహితుడు. అట్లాంటి పురోహితుడికి అనేక పథకాలు ప్రవేశపెట్టి మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు ఉపకారం చేశారు. కాబట్టి రాయ రాబోయే రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వాన్ని బలపరిచిన క్యాండిడేట్స్కి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిన ప్రార్థన. ఈరోజు బందరు పట్టణ బ్రాహ్మణ కార్పొరేషన్ ఆఫీసులో నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి పాలాభిషేకం దివ్యంగా జరిగింది. బ్రాహ్మణ సంక్షేమ గురించి వాళ్ళు పాటుపడినందుకు ఉడతాభక్తిగా బ్రాహ్మణ సమాజం చేసినటువంటి కార్యక్రమం.